నమస్కారం న్యూస్ కి స్వాగతం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు ఐక్యరాజ సమితి ప్రజాస్వామ్య దినోత్సవంను పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అందిస్తున్న సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను భీమిలి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందించారు భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశానుసారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గంటా నూకరాజు చేతుల మీదుగా విద్యార్థులకు కిట్లను అందించిన అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు రాష్ట్రంలో ఉన్న కూటమి సర్కార్ విద్యా వ్యవస్థ మెరుగుకు విశేష కృషి చేస్తుందని అన్నారు గత వైసీపీ ప్రభుత్వం కారణంగా దారితప్పిన విద్యా వ్యవస్థను మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ఒక ఛాలెంజ్ గా తీసుకుని ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టారని అన్నారు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేయడంలో నారా లోకేష్ పాత్ర అమోఘమని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు పి రమణ ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు జి ప్రభాకర్ విద్యా కమిటీ చైర్మన్ శారద మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కాసరపు నాగరాజు భుక్త జోగారావు జలగడుగుల మురళి కుప్పిల గురుమూర్తి రాజగిరి రమణ నెక్కెళ్ల వెంకట్రావు బియపు పోతురాజు కృష్ణారావు మాస్టర్ వాసుపల్లి వంశీ మరియు పాఠశాల ఉపాధ్యాయులు రాధాకుమారి హైమావతితో పాటు ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు మా మంత్రులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఉద్యోగం చేసిన వారికి అలాగే నూతనంగా చేసినటువంటి టీచర్స్ పిల్లలు కూడా పేరు అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకుల కూడా నాగరాజు గారికి మా అందరికీ అలాగే మోడీ గారికి మా అస్టర్ అలాగే చక్కగా చదువు ఈరోజు మరి మోడీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రవర్గంగా ఉన్నటువంటి విద్యా పెడతారని అంటే లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇదంతా కూడా పాదయాత్రలో పట్టున్నటువంటి బాధలకు అనుకూలంగా పిల్లలు ఏ విధంగా తీర్చిదివాలి స్కూల్స్ ఏ విధంగా నడిపించాలి పిల్లలకి ఏ విధంగా ఆలోచన చేయాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సహకారంతో ఈరోజు పరిపాలన గాడి తప్పు పరిపాలించి గాడిలో పెట్టి రీసెంట్గా వన్ ఇరియన్ సందర్భంగా పిల్లలందరికీ కూడా రకంతో పాటు స్కూల్ ఫీస్ అన్నీ కూడా నాణ్యతతో కూడా ఇవ్వాలన్న ఆలోచనతో స్కూల్స్ తెలిసిన వెంటనే జరిగింది దాంతోపాటు అదే రోజు మీరు తెల్లికి వందా ఎంతమంది తిరగడా అంతమంది పిల్లలకు కూడా ఇవ్వాలన్న ఆలోచనతో ఏదైతే పడుగు పలగే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా ఎవరికి కూడా స్కూల్ మారకుండా ప్రభుత్వ పైన చదువుకునే విధంగా ఈరోజు పరిపాలించడం జరిగింది ఈ మధ్యాహ్నం భద్ర పథకంలో కూడా అనేది మార్పులు తీసుకెళ్తున్నారు స్కూల్లో గౌరవ సదుపాయాలతో పాటు టీచర్స్ కూడా అందరికీ పుట్టిపేట ఆలోచన కూడా ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు కోట్లు టీచర్ కూడా దూరంగా తీసుకుంది మరి మీ అందరికీ తెలుసు ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి పిల్లలకి మాస్టర్ మాస్టర్లు టీచర్లు చూస్తుంటే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి ఎందుకంటే ఒక కాన్ఫైడ్ టీచర్స్ లక్షలాది మందిలో ఎగ్జామ్స్ రాసి దాంట్లో ఓడబోసి మరి ఉత్తీర్ణమైనటువంటి మంచి టీచర్స్ అయితే దైవ సామాన్యులు మనం ఎప్పుడైతే తల్లిదండ్రులు పూజిస్తామో దాన్ని పూజిస్తున్నటువంటి తల్లిదండ్రుల టీచర్స్ వీళ్ళందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ వచ్చి మరి విద్యను విద్య టీచర్స్కి అందరూ కూడా అనమాట ఉన్నారు ఎందుకంటే అన్ని అక్కడ నుంచో వచ్చి హాస్టల్ చదువుతూ మన తల్లిదండ్రులకి అందరూ కూడా దూరంగా కుటుంబానికి కూడా దూరంగా ఉంటారు మరి టీచర్గా తల్లిదండ్రులు భావిస్తున్న పిల్లలందరికీ కూడా మరి ఇంత అవన్నతమైన శిఖరని మనసుకోవటం కలుగుతున్నాము ఈరోజు ఉన్నటువంటి పరిణామాల్లో మందరూ తెలుసు ఈ రాష్ట్రం రాష్ట్రాల ఉన్నప్పుడు కూడా మరి పిల్లలకి మంచి చదువులు చదువులో ఆలోచనతో ఈరోజు అన్ని కూడా చేయడం చేయగలుగుతున్నాము మరి ఒకప్పుడు ఒక మంచి విజయవేత్తగా ఈ దేశంలోనే ఒక మంచి విమర్శకులు చదువుకున్నటువంటి నారా లంక స్వామి గారు మీ అందరికీ కూడా ఒక మార్గదర్శకులుగా ఉన్నత శిఖరాల చేరాలని ఆలోచిస్తారు అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం ఒకటి ఒకటే ఇబ్బందులు చేస్తూ రాబోయే తరాలను కూడా మీరు కూడా ఒక మార్గదర్శన నిర్దేశకులు ఒక ఉన్నత శిఖరాల చేయాలని ఆలోచిస్తారు విద్యలో కూడా అనేక మార్పులో కానీ పట్టణ నాణ్యత బాగానే ఉంటే దానిలో దీంట్లో స్కూల్లో ఏం మార్పు చదువుకోవడం కావాలన్నా సరే అవన్నీ కూడా తీర్చే విధంగా ఈరోజు ఉద్యోగ ప్రాంతం కూడా ప్రభావం చదువుతుంది కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మీ మీ ఊరికి అలాగే మీ తల్లిదండ్రులకి ఉన్నటువంటి టీచర్స్కి అందరం కూడా మంచి పేరు తెచ్చే తెచ్చి ఈరోజు చూసుకుంటే మన స్కూల్లో ఒక మూడు వందల పిల్లల నుంచి మానే వాళ్ళ పిల్లలు చేయాలి అంటే దానికి నిదర్శనం స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం టీచర్లే అనేది ఒకసారి ఆలోచించుకోండి ఎక్కడైతే మంచి విద్య ఉంటుందో ఆ విద్య అందించే టీచర్లు ద్రైవ సమాధి కాబట్టి వాటిని మీరు గౌరవించి వాటిని బోధించి వారితో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వెంటలో ఉందా దాన్ని క్లారిఫై చేసుకోవాల్సిన బాధ్యత అయితే దీపే ఉంటుంది ఒకసారి ప్రైవేట్ స్కూల్స్లో ఒకసారి చూడండి ఎప్పుడైనా సరే మీ ఫ్రెండ్స్లో కానీ ఒకసారి వెళ్ళి చూడండి కింగ్కిష్ణ గదుల్లో మీకు మీరు పట్టిన గదుల్లో మీకు పాఠాలే గౌరవం తినడం తప్ప వస్తే ఉండదు ఎప్పుడూ కూడా మిమ్మల్ని గంటలుగా అందగా చేసినటువంటి ప్రైవేట్ స్కూల్కి మనకి చాలా తాడు ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా నాణ్యమైన చదువులు వాళ్ళని మరి మీ అందరినీ ఒక మార్గదర్శనం బిహేవ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు టీచర్స్ వారందరినీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూడండి సోదరుడు ఇక్కడే ఒక లైబ్రరీ కూడా పెట్టడం జరిగింది శ్రీదేవి గారి మేడం అంటే లైబ్రరీ కూడా ఉంది మీకు అవసరమయ్యేటప్పుడు కూడా ఆ లైబ్రరీకి వెళ్ళి చదువుకోవాల్సిన కోసం ఎందుకంటే దాంట్లో అనేకమైన బుక్స్ ఉంటాయి కాబట్టి అన్నీ చదువుకొని ఇంకా జ్ఞానోదయం తెప్పించినట్టుగా కూడా మరి ఈరోజు చూస్తున్నటువంటి పరిణామాలు చూస్తే ఎక్కువగా ఆకారం ఏదైనా మీకు ఎవరైనా వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మరో నెంబర్ ఏమైనా సరే నా ఫోన్ నెంబర్ తీసుకోండి దయచేసి నా ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి ఏ అవసరమైనా ట్వంటీ మొత్తం సార్ ఎప్పుడు ఫోన్ చేసినా మీకు దాఖలు ఉన్నా సరే నా ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ సిక్స్ వన్ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ సిక్స్ వన్ సిక్స్ నా పేరు కంటనే ఒక నోట్ చేసుకోండి మీకు ఎప్పుడు ఏదైనా ఏ అవసరం ఉన్నా మీ నా స్కూల్లో కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా కాల్ చేయండి కంపల్సరిగా నీకు కాల్ బుక్ చేసి మీకు సమాధానం చెప్పే ఉంటాను కాబట్టి అలాగే మాస్టర్ గారు చెప్పారు టీచర్స్ ప్రాబ్లం ఉన్నా స్కూల్లో అనేకమైన సమస్య ఎందుకంటే మనం మొన్ననే మన